ఇతరుల మీద ఆధారపడడం అనేది చాలా దుర్భరమైన పరిస్థితి అండి. ఎంతమంది ఒప్పుకుంటారు? డిపెండింగ్ ఆన్ సమ్వన్, వేరే వారి మీద ఆధారపడే పరిస్థితి. మరి నేను ఒక స్త్రీని గురించి చదివాను. ఆమె జీవితంలో మనం గమనించినట్లయితే అంగవైకల్యానికి ఆమె గురైన సందర్భంలో she met with an accident. జోని యెరాక్సన్ టాడా అనే స్త్రీ, ఆమె అనుకోకుండా స్విమ్మింగ్ పూల్లో ఆమె దూకినప్పుడు ఆ షాలో వాటర్స్ వల్ల ఆమె అంగవైకల్యానికి గురైంది. ఆ తర్వాత ఆమె ఒక మాట చెప్తుంది, ప్రతిరోజు నా తల కూడా నేను దువ్వుకోలేని పరిస్థితి, ఎందుకంటే మెడ నుండి కింద భాగం అంతా నా ఒళ్ళు చచ్చుబడిపోయింది. ఆమె అంటది, చూడండి, మన తల మనం దూకోవడం మనకు నచ్చుతుంది, ఎందుకు? మన ముఖం జుట్టు ఒక రకంగా ఉంటే ఒక రకంగా ఉంటుంది, అది ఇంకో రకంగా ఉందనుకోండి మనకు అసలు నచ్చదు. కొన్నిసార్లు ఎవరైనా మనకి ఏదైనా తల దువ్వడానికి ప్రయత్నం చేస్తే, వద్దండి కొంచెం నాకే ఇచ్చేయండి, ఆ దువ్వెన మీకు ఎంత ప్రేమ ఉన్నా I would like to do my hair, నాకు నచ్చినట్లుగా నేను దూకోవాలనుకుంటున్నా. ఆ జోని ఎరిక్సన్ గారు ఆమె జీవిత అనుభవాన్ని ఒక సందర్భంలో పంచుకుంటూ ఆమె ఏమంటదంటే, అన్ని పనులు నేనే చేసుకునే స్థితి నుండి ప్రతి పనికి వేరే వారి మీద ఆధారపడే స్థితికి నా జీవితము దిగజారిపోయినప్పుడు నేను చాలా హెల్ప్లెస్ అయిపోయాను. నా తల కూడా వేరే వారు దువ్వాలి, నా బట్టలు కూడా వేరే వారు వేయాలి, నాకు ఆహారం ఎవరో ఒకరు తీసుకొచ్చి పెట్టాలి. అలాంటి దయనీయమైన స్థితిలో she found her strength in God. ఆమె చెప్పే మాట ఏంటంటే, అటువంటి నిస్సహాయ స్థితిలో ఎవరో ఒకరి మీద ఆధారపడితే కానీ నా బ్రతుకు నేను ఈడ్చలేను, ఒక్కరోజు నా జీవితంలో గడవాలన్నా కొంతమంది మీద ఆధారపడాలి. ఆమెకి దేవుడు ఒక మంచి భర్తనిచ్చాడండి. His name is Tada, జోని యెరాక్సన్ టాడా అనేది ఆమె భర్త పేరు. ఆయన he's a very cheerful wonderful man. చెప్పాలంటే ఆరోగ్యకరంగా ఉన్న భార్యను ఎవరైనా పెళ్లి చేసుకుంటారేమో కానీ ఆ భార్యకి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అని తెలిసినప్పుడు అటువంటి వారిని స్వీకరించేవారు ఒక మాటలో చెప్పాలంటే ఆదర్శ పురుషులనే చెప్పాలి. ఆయన అటువంటి ఆదర్శ పురుషుడండి. వారి యొక్క ఇన్స్టాగ్రామ్ నేను ఫాలో అవుతూ ఉంటాను. జోని ఎరిక్సన్ యొక్క ఇన్స్టాగ్రామ్ నేను ఫాలో అవుతాను. అందులో భార్య భర్తలు ఇద్దరు కూడా కొన్ని కొన్నిసార్లు వీడియోస్ చేస్తూ ఉంటారు. అందులో ఆయన ముఖాన్ని ఎప్పుడు చూసినా I never see regret, ఈమెను ఎందుకు చేసుకున్నానా, ఈమెకు నేను పరిచర్య చేయాల్సి వస్తుందా అనే భావన కొంచెం కూడా ఆయనలో కనబడదండి. He serves his wife with cheerfulness. తన భార్యకు చాలా ఆనందంగా పరిచర్య చేసే వ్యక్తిని దేవుడు ఆమెకు భర్తగా ఇచ్చాడు. అయితే అటువంటి నిస్సహాయ పరిస్థితిలో కృంగిపోవడానికి 100 కారణాలు ఉంటాయి, అవునా కాదా? తల దువ్వేవారు ఇలా కాదండి అలాగంటే ఒకసారి దువ్వుతారు, లేదు లేదండి కొంచెం మళ్ళీ వేరేలా. ఆమె హెయిర్ స్టైల్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి, మనలాగా మరి జడ అట్లా కాదు, వేరేలాగా ఉంటుంది. ఇప్పుడు ఇమాజిన్ ఆ దూతున్న ఆమె ఒక రకంగా దువ్వింది. ఇప్పుడు జోని ఎరిక్సన్ గారి చేతులు కాళ్ళు పనిచేయవు కదా, అటు కాదండి కొంచెం ఇటు దువ్వండి అని చెప్పింది. ఆ కొంచెం అంటే ఎంత అర్థం కాదు, సరే ఇంకేదో సరి చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఒకవేళ కొంచెం అలా కాదండి కొంచెం మధ్యలోకి వచ్చేలాగా పెట్టండి అని చెప్పింది అనుకోండి. ఇప్పుడు ఎవరికైనా సరే మనం వారి మీద ఆధారపడుతున్నప్పుడు విసుగుదల అనేది వస్తూ ఉంటుంది. ఒక ముఖంలో ఒక చిన్న అన్న ఒక చిన్న ఎక్స్ప్రెషన్ అయినా నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి ఏమవుతుందంటే గుండె చివుక్కుమంటది. అయ్యో, నా బలహీనత వల్లనే కదా ఈరోజు నేను ఇంకొకరి జాలి మీద, ఇంకొకరి కనికరం మీద, ఇంకొకరి దయ మీద ఆధారపడాల్సి వస్తుంది. ఇంకొకరు నన్ను ఇలా చిన్న చూపు చూడడానికి నాకున్న స్థితే కదా కారణం. She has every reason to be discouraged. ఆమె కృంగుదలతో ఏడుపు మొహం పెట్టుకొని, లాంగ్ ఫేస్ పెట్టుకొని రోజంతా కూర్చోవడానికి ఆమెకు 100 కారణాలు ఉన్నాయి. కానీ ఆమె మెసేజెస్ చెప్పే ప్రతి మెసేజ్లో she preaches with Joy. ఆమె ముఖంలో నేను ఒకటి గమనిస్తూ ఉంటా, దేవుని స్తుతిస్తాను. ఏంటంటే దేవుని అందలి ఆనందము ఆమె ముఖంలో ప్రతిబింబిస్తూ ఉంటుందండి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Look at her beautiful face. దేవుని యొక్క ఆనందము, యెహోవా యందలి ఆనందమే నా బలమన్నాడు దైవజనుడు. ఈరోజు నీకు పెద్ద పెద్ద కష్టాలు ఏం లేవు, కానీ చిన్న చిన్న కష్టాన్ని భూతద్దంలో పెట్టి చూసుకొని వాటిని బట్టి కృంగిపోయి ఇక నీ మొహం చూస్తే ఆనందంగా ఉన్నోళ్ళ ఆనందం కూడా ఆవిరైపోద్ది. అలా పెడతాం ఎక్స్ప్రెషన్లు మనం, మళ్ళీ మామూలుగా ఉండం కదండి. ఇక రాజమండ్రిలో నాకు వచ్చినంత కష్టం ఇంకెవరికి రాలేదు, నాకున్నంత దారిద్రమైన స్థితి ఇంకెవరికి లేదన్నట్టు ఇంకా బోల్డ్ అంతమంది ఉన్నారు. There are so many people who are suffering more than you and me. నీకన్నా నాకన్నా భయంకరమైన శ్రమ గుండా వెళ్తున్నవారు, కష్టం గుండా వెళ్తున్నవారు, నష్టం గుండా వెళ్తున్నవారు, లాస్ గుండా వెళ్తున్నవారు చాలామంది ఉన్నారు. వారందరికన్నా బ్రహ్మాండంగానే పెట్టాడు దేవుడు నీ జీవితాన్ని, నా జీవితాన్ని. ఏ కారణం వెతుక్కొని ఊరికే బాధపడుతున్నావు? ఏ కారణం వెతుక్కొని మాటి మాటికి కృంగిపోతున్నావు? ఏ కారణం వెతుక్కొని నీ ముఖంలో ఆనందాన్ని, సంతోషాన్ని నువ్వు ఆవిరి చేస్తూ ఉన్నావు? ప్రియమైన దేవుని బిడ్డ, ఈ వ్యక్తి జీవితాన్ని మనం ఆలోచన చేస్తే అపోస్తల కార్యగ్రంథం 3వ అధ్యాయంలో he was really in a helpless condition. నిజంగానే నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. ఎందుకంటే జోని ఎరిక్సన్ గారికి ఒక వీల్ చైర్ ఉందండి. ఈ రోజుల్లో అద్భుతమైన వీల్ చైర్స్ వచ్చేసాయి. ఆ వీల్ చైర్స్ ఎట్లా పనిచేస్తాయంటే మరి ఎలక్ట్రానిక్ వీల్ చైర్స్, బటన్ నొక్కితే ముందుకు వెళ్ళాలంటే ముందుకు వెళ్తే, వెనక్కంటే వెనక్కి, కొంచెం యాంగిల్ మార్చాలంటే అన్ని రకాల సెట్టింగ్స్ ఉంటున్నాయి. కానీ ఆ వ్యక్తి ఆ కాలంలో he didn't even have a wheelchair. అతను కర్రలతో నడవలేని పరిస్థితి కూడా, ఇతరుల మీద ఆధారపడే పరిస్థితి. I'm sure he was a burden to his family. తన కుటుంబానికి అతను ఒక భారంగా మారిపోయాడు. అతని జీవితంలో ఇతరుల దయ మీద ఆధారపడే స్థితి. ప్రతిదినము ఆ అందమైన దేవాలయం దగ్గరకు వచ్చి యాచించుకొని వేరే వాళ్ళ జాలి కనికరం మీద బ్రతికే బ్రతుకండి. He was living at the mercy of others. వేరే వారి యొక్క జాలి మీద బ్రతికే. ఒకవేళ మీరు కూడా ఈ ఉదయకాల సమయంలో ఎవరో ఒకరు జాలి పడితేనే కానీ నా జీవితం ముందుకు సాగలేదండి, అలాంటి స్థితిలో ఉంది నా బ్రతుకు, వైకల్యం అయితే ఏమీ లేదు, పైకి బాగానే ఉన్నాను, అంతా ఆరోగ్యంగానే ఉన్నాను, కానీ ఎవరో ఒకరి దయ మీద ఆధారపడవలసిన బ్రతుకులాగా నా బ్రతుకుంది అన్నట్లయితే there's good news for you this morning. ఉదయకాల సమయంలో మీకు ఒక శుభవార్త ఉంది.
ఈ వ్యక్తి ఆ అందమైన దేవాలయం దగ్గరకు వచ్చి యాచించుకుంటూ ఉండేవాడు. చూడండి, ఎవరైనా సహాయం చేస్తే ఎలా సహాయం చేస్తారు చెప్పాలా? జీవితకాలం అంతటికి సరిపడా డబ్బులు ఎవరైనా ఇస్తారా? ఇంక నువ్వు లైఫ్లో ఎప్పుడు ఇంకా ఈ దేవాలయం దగ్గర ఉండద్దయ్యా, నీకు కావలసిన ఇదిగో చెక్ ఇస్తున్నాను, $1 మిలియన్ అని ఎవరైనా ఇస్తారండి? చెక్ ఎంత ఇస్తారు? మహా అయితే ఆ రోజు టీకి సరిపడే, లేకపోతే ఆ రోజు టిఫిన్కి సరిపడే, ఆ రోజు భోజనానికి సరిపడే, మహా అయితే అనుకోండి ఒక 2 రోజులకి సరిపడే డబ్బులు ఇచ్చి అతని మీద బాగా జాలి కలిగితే అతనికి ఏదో ఒక సహాయం ఇవ్వగలరు. And that help would definitely be a temporary help. మనుషులు ఎవరు అతనికి సహాయం చేసినా అతని మీద జాలిపడి అతనికి చేసే సహాయము తాత్కాలికంగా అతనికి ఉపయోగపడే సహాయమే కానీ శాశ్వతంగా అతనికి ఉపయోగపడే సహాయము కాదు. ప్రాక్టికల్గా ఒక చిన్న మాట చెప్పి నేను ముందుకు వెళ్ళిపోతాను. ఒక వ్యక్తి ఏమంటాడంటే, నీకు ఎవరి మీద ఎక్కువ ప్రేమ ఉంది, వారికి సహాయం చేయాలంటే వారు నీ దగ్గరికి ఆహారం కొరకు అడుగుతూ వచ్చినప్పుడు వారికి ఒక చేప ఇచ్చి పంపించడం కాదు, చేపలు పట్టడం నేర్పించండి అంటారు. అర్థమైందా? If you really care for someone, do not just give them a fish for a day, but teach them how to fish. నీకు నిజంగా ఎవరికైనా సహాయం చేయాలని ఆశ ఉంటే ఒక చేప ఇచ్చి పంపిస్తే ఆ రోజు బ్రేక్ఫాస్ట్కో లంచ్కో డిన్నర్కో చేప ఫ్రైయో చేప పులుసో చేసుకుంటారు, అయిపోద్ది. మళ్ళీ నీ దగ్గరికి వస్తారు, ఈరోజు నా దగ్గర ఏమీ లేదండి, నాకు కొంచెం భోజనం పెట్టమని. వారికి చేపలు పట్టడం నువ్వు నేర్పించగలిగితే వారు తమ కాళ్ళ మీద తాము నిలబడతారు. మన జాన్ వెస్లీ ఫౌండేషన్ ద్వారా దేవుని మహాకృపను బట్టి ఉచిత కుట్టు మెషిన్ కేంద్రాన్ని మనం ప్రారంభించాం. చాలా సంవత్సరాల నుండి అది జరుగుతూ ఉంది. సంఘంలో ఉన్న సిస్టర్స్ మరి చక్కగా ఆ కుట్టు మెషిన్ కేంద్రంలో ఫ్రీగా కుట్టడాన్ని, బట్టలు కుట్టుకోవడం ఇవన్నీ కూడా ఫ్రీగా నేర్పిస్తూ ఉంటే చాలామంది స్త్రీలు వచ్చి నేర్చుకుంటూ ఉన్నారు. వారు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, కుల మతాలకు అతీతంగా చాలామంది మరి దేవుని నమ్ముకొని వారు కూడా వస్తున్నారు. మనం ఎలాంటి రెస్ట్రిక్షన్స్ పెట్టలేదు, మీరు రావచ్చు, ఫ్రీగా నేర్చుకోవచ్చు కుట్టు మెషిన్ కేంద్రంలోని. వారిలో చాలామంది చెప్పిన సాక్ష్యం ఏంటంటే, అమ్మ యవ్వన కాలంలో నా భర్తను పోగొట్టుకున్న, ఇద్దరు పిల్లలున్నారు, నేను ఒక విధవరాలిని, నాకు ఈ కుట్టు మెషిన్ కేంద్రం ద్వారా మరి కుట్టుకోవడం ఏంటో నేర్చుకున్నాను, ఇప్పుడు నా పిల్లల్ని నేనే పోషించుకోగలను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ వ్యక్తి తన జీవితాన్ని గురించి ఆలోచన చేస్తే he was at the mercy of others. వేరే వారి యొక్క జాలి కొరకు, కనికరము కొరకు ఎదురు చూసే స్థితిలో ఉన్నాడు. తన కుటుంబానికి ఒక భారంగా ఉన్నాడు, వేరే వారి మీద ఆధారపడుతున్నాడు. అతను ఒకరు మోసుకురావాలి, ఒకరు మళ్ళీ తీసుకువెళ్ళి ఇంట్లో పెట్టాలి. ఇప్పుడు ఆ వ్యక్తి ఒక దినాన ఆ దేవాలయపు ద్వారము దగ్గర భిక్షం అడుక్కుంటూ ఉండగా పేతురు యోహాను ఆ దేవాలయంలో ప్రవేశించారు. చూడండి 3వ వచనం, పేతురును యోహానును దేవాలయములో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడుగగా.
పేతురు యోహాను దేవాలయంలో ప్రవేశిస్తున్నారు. These are not like the other men. దైవజనులు వీరు మిగతా వారి లాంటి వారు కాదు. మనకు ఒక డిఫరెన్స్ తెలియాలండి మన జీవితంలో. ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దైవజనుడు ఎవరో నీవు గుర్తించగలిగే ఆత్మీయ స్థితి నీకు ఉండాలి. కొంతమంది దైవజనులు ఏంటండి, ఉన్న మామూలు వాళ్ళ కన్నా ఇంకా హీనంగా చూస్తారు దైవజనులని. అటువంటి వారిని దేవుడు చూసుకుంటాడు. ఎందుకంటే దైవజనులు ఘనతకు అర్హులండి. They are suppose to be honoured, they are worthy of honour. వారిని మనం ఘనపరచాలి. ఎందుకంటే మన సంఘాన్ని, మనలను ఆత్మీయ ఆహారంతో వారు పోషిస్తూ ఉన్నారు కనుక దైవజనులను ఘనపరచాలి. అది సంఘముగా మనకు దేవుడిచ్చిన బాధ్యత. ఇక్కడ వీరు పేతురు యోహానులు దేవాలయంలోకి ప్రవేశిస్తూ ఉంటే చూస్తున్నారు. వీళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే వాళ్ళు కూడా మిగతా వాళ్ళలాగానే ఏదో ఒక షెకెలో 2 షెకెల్సో ఎంతో కొంత ఆయన అడుక్కుంటున్న ఆ ప్లేట్లోకి డ్రాప్ చేసి వెళ్ళిపోతారేమో అనే ఎక్స్పెక్టేషన్తో చూస్తూ ఉండగా పేతురు చెప్పిన మాట చూడండి, 6వ వచనం. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. He was trying to tell that man, don't expect what you are expecting from others. వేరే వాళ్ళ దగ్గర నుండి నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావో అదే మా నుండి మాత్రం నువ్వు ఎక్స్పెక్ట్ చెయ్యకు. We have something more precious, we have something more valuable. కొన్నిసార్లు దేవుని మందిరానికి, దేవుని సన్నిధికి వచ్చి కూడా ఏదో ఆఫీసర్ దగ్గరకో, ఏదో అధికారి దగ్గరకో, ఎవరో పెద్దవాళ్ళ దగ్గరకో వెళ్ళి ఏది ఎక్స్పెక్ట్ చేస్తామో అది మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తూ కూర్చుంటాం. దేవుడు అనుకుంటారు, ఎంత అమాయకులు వీళ్ళు, శ్రీమంతుడైన దేవుడను, సర్వం చేయగలిగిన దేవుడు నా దగ్గరకు వచ్చి ఏదో చిన్న అడ్జస్ట్మెంట్, ఏదో చిన్న ఫేవర్, ఏదో చిన్న మార్పు, ఏదో చిన్న సహాయము, ఏదో ఈ రోజుకు బ్రతుకుని ఈడవడానికి కావలసిన ఊతంలాగా ఏదో చిన్నది కోరుకుంటున్నారే, ఎప్పుడు మారతారయ్యా మీరు? అర్థమవుతుందండి? దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వాధికారి. ఈ వ్యక్తి దైవజనులు ఆయన దగ్గరకు వచ్చిన వారి దగ్గర నుండి కూడా ఏదో ఒక పావలా అర్ధ రూపాయి అన్నట్టు, అంటే ఇజ్రాయెల్ దేశంలో కరెన్సీ వేరు కదండి, షెకెల్స్ అక్కడ కరెన్సీ, వాటి కోసం అన్నట్లుగా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే ఇప్పుడు దైవజనుడైన పేతురు చెప్తున్న మాట 6వ వచనం, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. వెండి బంగారాలు లేవయ్యా, అంతకన్నా విలువైనది మా దగ్గర We do not have something that would be of a temporary help to you, but we have the name above all names, which is a permanent cure to your condition. మా దగ్గర ఉన్నది ఏముందో అది ఇస్తున్నాము. అన్నిటికన్నా ప్రశస్తమైన, అన్నిటికన్నా శక్తివంతమైన, అన్నిటికన్నా విలువైన గొప్ప యేసు నామములో నిన్ను స్వస్థపరుస్తున్నాం మేము. లేచి నిలువు, లేచి నడువు అని దైవజనుడు విశ్వాసంతో ఆ మాట పలకగానే అతని జీవితంలో పుట్టిన దగ్గర నుండి ఏ స్థితిలో ఉన్నాడో, పుట్టిన దగ్గర నుండి ఏ శ్రమలో ఉన్నాడో, పుట్టిన దగ్గర నుండి ఏ వ్యాధితో ఉన్నాడో, what look like a life time of suffering has come to an end. ఇక జీవితకాలం అంతా కుంటివాడిలాగే నా బ్రతుకు ఈడవాలేమో, ఈ వైకల్యంతోనే నేను బ్రతకాలేమో, నా జీవితకాలం అంతా వేరే వారి మీద ఆధారపడుతూనే బ్రతకాలేమో, నా జీవితకాలం అంతా ఎవరో ఒకరు నా మీద దయ చూపిస్తే బాగుండు అని వేరే వారి యొక్క కనికరం కొరకు నేను ఎదురు చూసే స్థితి అన్నటువంటి అతని బ్రతుకును యేసయ్య యేసు నామములో దైవజనులు ఎప్పుడైతే ఆ వ్యక్తిని స్వస్థపరిచారో, నజరేయుడని యేసు నామములో లేచి నడువు అని ప్రకటించగానే అక్కడ ఒక అద్భుత కార్యం జరిగింది. చూడండి 8వ వచనం, వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. అక్కడ ఓ మాట గమనించండి, దిగ్గున. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇమ్మీడియట్లీ కాళ్ళు చేతులు అసలు పుట్టిన దగ్గర నుండి పని చేయకపోతే దిగ్గున ఎవరైనా లేవగలరండి? కాళ్ళు పట్టేస్తేనే లేవలేం. ఒక వయసు దాటిన తర్వాత కుర్చీలో కూర్చొని లేవాలంటే కూడా నెమ్మదిగా స్లో మోషన్ కదా. అతని కింద కూర్చుని ఉన్నాడు, చాలా దీనస్థితిలో ఉన్నాడు, ఎముకలు కండరాలన్నీ ఏమైపోయినాయి, బిగుసుకుపోయాయి. ఇప్పుడు దిగ్గున లేచాడంట. అది నజరేయుడైన యేసు నామములో ఉన్న శక్తి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. Do you know the name of Jesus? యేసు నామాన్ని గురించి నీకు నాకు ఒక అవగాహన ఉందా? అది నేను అడుగుతున్నా అండి. యేసు నామాన మన రక్షణ పొందాము. యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచుట ద్వారా, ఆయన రక్తం చేత కడగబడుట ద్వారా మనము రక్షింపబడ్డాము. ఆయన నామాన్ని గూర్చి మనకు ఒక అవగాహన, ఆ పేరు కన్నా గొప్ప పేరు లేదండి. ఆయన నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒకవేళ మీ ఇంటి పేరు మీద ఓ మంత్రి గారు ఉన్నారనుకోండి, వాళ్ళు బంధువులు కాకపోయినా కలిపేసుకుంటూ ఉంటారు. వాళ్ళండి ఆ మినిస్టర్ గారు ఉన్నారు కదా, మేము అదేనండి అంటే ఏంటంటే ఆయన పేరు చెప్పి మన విలువ ఇక్కడ ఏమైపోవాలి. వాళ్ళండి మా బంధువులండి, మాకు బాగా క్లోజ్ అండి. బాగా క్లోజ్ అంటే 10 సంవత్సరాల క్రితం ఎప్పుడో పలకరించి ఉంటారు, అది క్లోజ్, బాగా క్లోజ్ అది. వాళ్ళ పేరు మనం చెప్పడం వల్ల మన పరపతి పెరిగిపోద్దంటే ఆ పేరు తాలూకా, ఈ పేరు తాలూకా, వాళ్ళు మాకు చెందిన వాళ్ళండి, వీళ్ళు మాకు క్లోజ్ అండి. సరే, అవన్నీ నువ్వు చెప్పుకుంటున్నావు కరెక్టే. యేసు నామాన్ని నువ్వు ధరించుకొని యేసు నామాన్ని ప్రకటించే వ్యక్తిగా, యేసు నామంలో ఉన్న శక్తిని నువ్వు అనుభవించే వ్యక్తిగా ఉన్నావా? లేదంటే పక్కన ఒక బాక్స్లో పెట్టినట్టు అట్టి పెట్టేసావా?
నా నామమున ఏం అడిగినా నేను ఇస్తానన్నాడు యేసయ్య. ఆయన నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. In his name there is power. In his name there is victory. In his name there is healing. In his name there is deliverance. యేసు నామంలో విడుదల ఉంది, యేసు నామంలో స్వస్థత ఉంది, యేసు నామంలో విజయం ఉంది, యేసు నామంలో సంకెళ్ళు తెంపబడతాయి. ఆ నామాన్ని నీవు నేను ధరించుకున్నాము, ఆ నామాన్ని నీవు నేను కలిగి ఉన్నాం. కానీ ఆ నామాన్ని ఉపయోగించుకోవడం చేతవుతుందా? పేతురు నేను చెప్తున్నా లేచి నిలబడంటే కొంచెం కూడా నిలబడేవాడు కాదు, కదిలేవాడు కాదు. అక్కడ అద్భుతం ఎలా జరిగిందంటే యేసు నామాన్ని ఉచ్చరించినప్పుడు యేసు నామములో ఉన్న శక్తి, the power in the name of Jesus. ఉదయకాల సమయంలో ఈ శుక్రవారం ఉపవాస ప్రార్థనకు వచ్చిన మనకు దేవుడిచ్చిన ఒక గొప్ప ఆయుధం ఏంటంటే the name of Jesus. యేసు నామమే మన బలమండి, యేసు నామమే మన జయము. అతని జీవితంలో what look like a life time of suffering has ended. జీవితకాలం అంతా అనుభవించిన బాధకి దేవుడు ఒక ఫుల్ స్టాప్ పెట్టేశాడు. అతను నాకు తెలిసి ఫిక్స్ అయిపోయి ఉంటాడు, ఏమనంటే ఇంకా బ్రతికినంత కాలం ఇదే. ఒక మాట చెప్పమంటారా? జీవితకాలం అంతా ఇంకా ఈ సమస్య ఉంటుంది అని నీ మైండ్ సెట్లో నుండి నువ్వు బయటకు రావాలి, యేసు నామాన్ని ఆశ్రయించాలి. ఆ వ్యక్తి జీవితంలో అద్భుతం చేసినట్టు దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా అద్భుతం చేస్తాడు. ఆయన నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. Do not settle for where you are right now. నేను ఇప్పుడు ఉన్నానండి ఈ స్థితిలో, ఇంకా నేను దీనికే మైండ్ ఫిక్స్ అయిపోతానండి, ఇంకా జీవితం అంతా ఏడిపోయానండి, జీవితం అంతా దెబ్బలు తింటానే ఉంటానండి నా భర్తతో, జీవితం అంతా ఈ ఆకలి కేకలేనండి, జీవితం అంతా ఈ అవమానాలేనండి, జీవితం అంతా ఈ రోగమేనండి అనుకోవద్దు, అనుకోవద్దు. యేసు నామములో ఉంది స్వస్థత. ఆయన నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.